ప్రాణాలకి తెగించి అర్ధరాత్రి నైటు పగలనక రేయనక తిరిగారు. ఎవరి కోసం తిరిగారు? ప్రజల కోసం తిరిగారు. అది పబ్లిసిటీనా? రామానాయుడు గారు కూడా ఆ గండిలు తెగిన చోట డే వన్ నుంచి ఉండి ఆఖరి రోజు వరకు ఉండి పటిష్టపరిచే వరకు ఉండి ఉండారు. తప్పేముంది? ఇప్పుడు ఒక బాధ్యత చెప్పినప్పుడు బాధ్యతను పూర్తి స్థాయిలో చేయాల్సిన బాధ్యత ఉందా లేదంటారు చెప్పండి.
అవును,
ఇవాళ అధికార పక్షంగా ఖచ్చితంగా ఉంటది కదండి ప్రసాద్ గారు.
ఖచ్చితంగా ఉంటుంది.
ఇవాళ నేనేమంటానంటే ఆ క్రమంలోనే ఇందాక రమేష్ గారు అన్నాడు అధికారులు చేసిన తప్పులు చాలా ఉన్నాయి అని. ఎస్, అందుకోసమే ముఖ్యమంత్రి స్వయంగా అక్కడ ఉంటే అధికార యంత్రాంగం పరుగులు పెట్టింది. ఏ తప్పు ఏమేం పొరపాట్లు ఉంటే ఆయన దగ్గరుంటే ఆయన కళ్ళారా చూసుకుంటున్నాడు. ఆయన చంద్రబాబు నాయుడు గారి లక్షణం ఏంటంటేనండి, ఏ కష్టం వచ్చినా సరే విశాఖపట్నం కూడా తుఫానుతో పాటు ప్యారలర్ గా విశాఖపట్నం వెళ్ళాడు. అదే ఆయన లక్షణం.
అవును,
అదేవిధంగా కృష్ణానదిలో కూడా వరదలు వస్తే విజయవాడ వచ్చి 10 రోజుల పాటు ఉంటే రాత్రి ఏంటంటే ప్రజలకు దగ్గరుండే
రాత్రి వెళ్ళింది మీకు.
10 రోజుల పాటు
ఇల్లు మునిగిపోయింది కాబట్టి ఇక్కడ ఉన్నారు సార్.
మళ్ళీ మీరు అలాంటి మాట్లాడే మీరు సెల్ఫ్ గోల్ వేసుకుంటారు
ఇల్లే
వాస్తవం అది.
ఎందుకండి
అది సార్ సార్ ప్రసాద్ గారు,
ఏమండే
సార్?
వాస్తవం.
ఏమండే ఏమండే
ముఖ్యమంత్రి గారికి ఉండాలంటే ఇల్లు కరువు అండి.
ఇల్లు కరువు కాదు, అక్కడ మునిగిపోయింది కాబట్టి ఇక్కడ ఉన్నారండి. అది వాస్తవం.
ఓ నాయన,
అదే మనం మాట్లాడాలి.
సరే సార్ సార్ ప్రసాద్ గారు నాది కంప్లీట్ అవనండి సార్.
చెప్పండి సార్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఇల్లు లేదు వాస్తవం. ఎందుకంటే మాకు ఆ నగరానికి ఒక ప్యాలెస్ కట్టుకునే ఓపిక లేదు, శక్తి లేదు. ఆయన ఏదో పాలు అమ్ముకుని ఆ హెరిటేజ్ పెట్టుకునేదో ఆయన బాధ ఏదో ఆయన పడతా ఉన్నారు. ఎందుకంటే మొదటి నుంచి మా తల్లి భువనమ్మ గారు కూడా ఆ కనిపెట్టుకుని దాన్ని ఏదో చూసుకుంటే జాగ్రత్తగా కింద మీద పడుతున్నారు. ఎందుకంటే నగరంలో ఒక ఇల్లు కట్టుకునే ఓపిక అంత ఇది కూడా అవసరం కూడా ఆయనకి లేదు. వాళ్ళు నేను ఒక్కటే చెప్తున్నాను, కష్టకాలంలో ఉన్నప్పుడు వాళ్ళు అంటి పెట్టుకుని పనిచేసాం. నేను ఈరోజు అడుగుతున్నా, చెప్పమానండి, విజయవాడ నగరం మేయర్ ఎవరండి? కార్పొరేషన్ ఎవరి కింద ఉందండి? వైసీపీ కింద ఉంది. ఇవాళ మంత్రులు చేశారు, జోగి రమేష్ కావచ్చు, పేర్ని నాని కావచ్చు, వెల్లంపల్లి శ్రీనివాస్ కావచ్చు. ఏమంటే విజయవాడ నగరం మునిగిపోయి అక్కడ మల్లాది విష్ణు ఉన్నాడు, దేవినేని అవినాష్ ఉన్నాడు, ఎంతో మంది హేమ ఉంటే
ఎక్కడున్నారండి దేవినేని అవినాష్? ఇప్పుడు అక్కడ ఉంటే ఎప్పుడో తీసుకొచ్చేవాళ్ళుగా.
మీరు
దేవినేని అవినాష్ గారు, జోగి రమేష్ గారు ఉంటే.
కాదు
లోపలేసేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా, మీరు లోపలేసేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కదండి
కాదండి, నేను అనేది ఏంటంటే కాదు సార్ సార్ నా కంప్లీట్ అవ్వండి. నేనేమంటానంటే వీళ్ళందరికీ అసలు బాధ్యత లేదా? ఒక్క రోజన్నా వచ్చి వాళ్ళకి సహాయం చేయాలి, వాళ్ళ కష్టాల్లో ఉంటారు, వాళ్ళకి నిత్యావసర వస్తువులు ఇవ్వాలి, లేకపోతే మన వంతు అని చేయాలి కదా.
సార్. వాళ్ళందరూ తిరిగారు.
ఒక ఏదో విజిటింగ్ ప్రొఫెసర్లు వచ్చినట్టు వచ్చారు, వెళ్ళిపోయారు. సరే, మేమే దానికి అప్పుడు రమేష్ గారు చెప్పారు కదా, మా స్టైల్ ఏంటంటే దూరం నుండి చూడటం తప్పితే మేము దగ్గర రామన్నారు. అది సరే వాళ్ళ స్టైల్ కాబట్టి నేను దాన్ని కూడా నేను కామెంట్ చేయట్లా. కాకపోతే నేను మాటలు మాట్లాడే మాట కాదు, విజయవాడ నగర ప్రజలు అడుగుతా ఉన్నారు. నేను 5 సంవత్సరాల పాటు వాళ్ళు పరిపాలన చేసి అన్నీ చేసి వాళ్ళ కనీసం కంటికి కనపడలేదు అనేది మాట నేమంటం కాదండి, నా మాటగా అంటలా నేను. అక్కడికి వెళ్తే వాళ్లే చెప్పినటువంటి మాట. ఈ రోజు కూడా నేనే ఉన్నాను సార్ తోటవల్లూరు మండలంలో 10 రోజుల పాటు లంకల ప్రజలతో ఉన్నాను. మార్నింగ్ కూడా వెళ్ళి గడ్డి పంపి హడావుడిగా ఇక్కడికి వచ్చాను. ఇదేంటంటే మా నాయకుడు ఏదైతే చేస్తాడో మా లక్షణం కూడా అదే. నేను కూడా అంతే, నేను by birth social worker. So స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, పార్టీ వాళ్ళు కావచ్చు, అందరూ కోఆర్డినేట్ చేసుకుని ఈ మండలంలో మా శాసనసభ్యుడు వర్ల కుమార్ రాజా గారు వీళ్ళందరూ కూడా మేమందరం ఇదే పని మీద వచ్చాం. అది మా లక్షణం. కానీ ఇవాళ దాన్ని కూడా విమర్శిస్తాం ఎంతవరకు సమంజసం? అది వాళ్ళ విజ్ఞప్తికే వదిలేస్తున్నాం. నేను దాన్ని ఏం విమర్శించట్లా, అది కూడా వాళ్ళ విజ్ఞప్తికే వదిలేస్తున్నాం. ఇవాళ మొదటి రోజు నుండి ఆఖరి రోజు వరకు కూడా అయ్యే పని అయ్యే వరకు అక్కడే ఉంది, అక్కడే పని చేయటం మా లక్ష్యం. అతన్ని మేము ఎవరికి కూడా అడ్డం పడలా. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చూడండి, అన్ని కూడా పక్కన పడేసి, ప్రోటోకాల్ కూడా పక్కన పడేసి తిరిగాడు. ఎవరి కోసం తిరిగారంటే పేద బడుగు బలహీన వర్గాలు మొత్తం కూడా కష్టాల్లో ఉన్నారు కాబట్టి ఆ కష్టం చూసి చెలించి ఆయన వచ్చాడు. ఆయన చెలించిపోయాడు దానికోసం. మళ్ళీ విజయవాడ మామూలుగా చేసి నేను ఇచ్చేస్తున్నారు. ఆ విధంగానే మామూలుగా స్థితికి వచ్చేస్తా ఉంది విజయవాడ నగరం. భవిష్యత్తులో కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా చేస్తా ఉంది విజయవాడ నగరానికి. ఎందుకంటే గత ఏ విధంగా తప్పిదాలు జరిగింది.
రైట్,
తర్వాత రమేష్ గారు ఇందాక కూడా చెప్పాడు, నేను దానికి కూడా ఒకే ఒక నిమిషంలో చెప్పాను. ఎందుకంటే మా వాళ్ళని 36 మందిని చంపారన్నారు.
చెప్పండి చెప్పండి.
మా వాళ్ళని ఇప్పుడు 7గురిని చంపారండి. మంగళగిరిలో, కర్నూలులో, తర్వాత నంద్యాలలో, అనంతపురంలో 7గురిని చంపేశారు. ఇప్పుడు నేనేమంటానంటే 5 సంవత్సరాల పాటు మీరు విధ్వంసం చేశారు, దాడులు చేశారు, హత్యలు చేశారు. డే 1 పలనాడులో 200 మంది వచ్చి పారిపోయి వచ్చి గుంటూరు వస్తే వాళ్ళ భయపడి అక్కడ కనీసం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ధైర్యం కోసం అక్కడికి వెళ్తానంటే వెళ్ళనివ్వలేదు. ఎందుకు వెళ్ళనివ్వలేదండి? ప్రజాస్వామ్య దేశంలో వెళ్ళనివ్వరా? ఆ రోజున మొత్తం ఆపారు. అదేవిధంగా తోట చంద్రయ్య చేసిన పాపం ఏంటండి? తెలుగుదేశం నాయకుడు అయినందుకు, జై జగన్ అన్నమంటే జై చంద్రబాబు అన్నందుకు కోడిని కోసినట్టు కేక్ కోసి పలనాడులో ఎంతమందిని హత్య చేశారు చెప్పండి? మామూలు హత్యలు చేశారా? అదేవిధంగా గుంటూరు జిల్లాలో పసి బాలుడు, అభవ సంభయం తెలియని బాలుడు అమర్నాథ్ గౌడ్ ఏం పాపం చేశాడండి? ఆడపిల్లల్ని ఏడిపిస్తే, తన అక్కని ఏడిపిస్తే అడిగినందుకు ఎంత దారుణమైన శోషణకి వెళ్తుంటే ఇల్లు వస్తుంటే ఆపి ఆ చేలో పిండేసే గోను సంచులు చుట్టి ఆ పుస్తకాలు నోట్లో పెట్టి పెట్రోల్ పోసి బతికొండంగా కాల్చేస్తే ఎలాంటి సంఘటన అండి?
ప్రజలు అవన్నీ గుర్తించారులేండి.
కాదండి, నేను అదే అన్నా. తర్వాత ఇంకొక విషయం అండి, ఉపాధి హామీలో ఆ రోజు కేంద్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో లాస్ట్ లో 2500 కోట్లు వస్తే ఆ డబ్బులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవ్వకపోతే వైసీపీ ప్రభుత్వం పనులు చేసి గ్రామాల్లో రోడ్లు వేసి, సిమెంట్ రోడ్లు వేసి, బిల్డింగ్లు కట్టి గ్రామీణ అభివృద్ధి కోసం, గాంధీజీ కళ్ళగన గ్రామ అభివృద్ధి కోసం పనులు చేస్తాడు. 2500 కోట్లు ఇవ్వకపోతే ఆ రోజు నేను డైరెక్టర్గా ఉన్నా దాంట్లో 50 మంది ఆత్మహత్య చచ్చిపోయారు.
ఓకే,
50 మంది ఆత్మహత్య చేసి చచ్చిపోయారు. ఎన్ని 5 సంవత్సరాలు ఎన్ని సంఘటనలు అండి, ఎన్ని సంఘటనలు అండి.
మీరు ఇవ్వట్లేదు సార్.
ఎక్కడో ఎవరో ఒకరికి బాధ ఉంటది, కష్టం ఉంటది. కానీ ఒకటే మేము చెప్పేది, ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో శాంతి భద్రత విఘాతం కలిగిస్తే అది ఎవరైనా అనవచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, ఉపేక్షించేది లేదు. గతంలో తెలుగుదేశం హయాంలో ఒక బాలికని అత్యాచారం చేస్తే రెండో రోజు ఆత్మహత్య చేసుకున్నాడు అతను భయపడి.
రైట్
ప్రభుత్వం అంటే ఎవడైనా సరే తప్పు చేస్తే ఆడు ఎవడైనా అవనండి. వాళ్ళ గంజాయి ఏ విధంగా ఉందో మొన్నటిదాకా ఈ రోజు కంట్రోల్లోకి వస్తుంది.
ముచ్చుమర్రిలో జరిగింది ఇప్పటివరకు శవాన్ని పట్టుకోలేకపోయారు సార్.
ఎక్కడండి?
ముచ్చుమర్రిలో ఇన్సిడెంట్ జరిగితే ఈ రోజు ఆ అమ్మాయి శవం ఈ రోజుకి దొరకలేదండి.
ఖచ్చితంగా రమేష్ గారు,
మీరు మీకు ఫేవర్గా ఉన్న విషయాలు మాత్రమే కాదు సార్ గురుమూర్తి గారు, జరిగిన 50 సంఘటనలు జరిగినాయి అత్యాచారాల్లో
రమేష్ గారు, నేను అదే ఎవరు జరిగినా సరే, ఎవరన్నా ఉన్నాయో వాళ్ళు ఎవరైనా సరే, మేము మాకు పార్టీలు, కులాలు, మతాలు ఏం మాకు అవసరం లేదు. న్యాయం జరిగే వరకు అది ఎవరైనా సరే శాంతి భద్రతలని కంట్రోల్లో ఉంటాయి. మీరు కావాలంటే చూసుకోండి, కంపేర్ చేసుకోండి.
రైట్
సార్. ఇప్పుడు ఒక్క ప్రశ్న సార్ ప్రసాద్ గారు, ఒక ప్రశ్న గురుమూర్తి గారు, ఇప్పుడు టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసినందుకు మీరు 307 కేసు కట్టి నాయకులందరినీ అరెస్ట్ చేస్తున్నారు, ఏది అటెంప్ట్ మర్డర్ అని చెప్పి.
దాడులు
నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఉంది పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే గారి మీద, అవి కూడా 307 కేసులో కడతారండి.
ఖచ్చితంగా ఏ రకమైన సెక్షన్ వస్తుందో ఆ రకం వస్తుంది.
ఏ రకమైన సెక్షన్ వస్తుందండి ఇప్పుడు అక్కడ చెప్పండి?
తర్వాత ఏనండి రమేష్ గారు, ఒకటేనండి. ఓకే, మీరు ఖచ్చితంగా మంచి ప్రశ్న వేశారు. ఏ సెక్షన్ వస్తే అదే కడతాం.
అవును,
అంతేగాని ఇప్పుడు పార్టీ ఆఫీసుల మీద దాడులు చేసిన సంఘటనలో ఆ రోజు డీజీపీ ఆఫీస్ ఎక్కడుందండి అంటే కనీసం కాదండి.
డీజీపీ ఆఫీస్ అవన్నీ కాదు sir, straight question straight answer.
ఏనండి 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 నేను ఖచ్చితంగా సెక్షన్ కట్టి అది ఏదైనా సరే కేసు కట్టి లోన ఇప్పిస్తాం. అది
కేసు కడతారు ఓకే, మే కేసు కట్ట. ఇప్పుడు జరుగుతున్న ఇన్సిడెంట్స్ ఏంటంటే
అది ఏ సెక్షన్ కిందకు వస్తుందో అది విచారణలో తేల్చిన తర్వాత దాని ప్రకారం వేస్తారు.
సార్, ఇప్పుడు ఏ
మీరు అప్పుడు
రమేష్
సెక్షన్ కిందకి
307 అయింది,
గారు
రావడానికి
307 కింద ఎలా వస్తుంది?
రమేష్ గారు రమేష్ గారు ఓకే,
టీడీపీ ఆఫీస్ మీదకి దాడి చేయడానికి వెళ్ళారు తప్ప ఎవరిని చంపడానికి వెళ్ళలేదు కదండి, ఎవరిని చంపడానికి వెళ్ళలేదు కదా. కానీ అక్కడ అటెంప్ట్ మర్డర్ కేసు
చంపడానికి వెళ్ళలేదని
రమేష్ గారు,
section alter చేశారు.
తెలుసా మీకు? అంటే మామూలుగా అక్కడ దాడి చేసిన విజువల్స్ చూస్తే
ప్రసాద్ గారు ప్రసాద్ గారు ప్రసాద్ గారు ప్రసాద్ గారు ప్రసాద్ గారు ఒక మాట.
ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సెక్షన్ ఆల్టర్ చేశారు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆ రోజు దాడి సంఘటనలో నేను అక్కడే ఉన్నాను, ఆఫీసులో ఉన్నాను.
ఓహో,
మేము ఆఫీసులో ఉన్నాం. మేము ఎక్కువ అప్పుడు ఉపాధి హామీ పెండింగ్ బిల్స్ వర్క్ చేస్తా అక్కడ ఆఫీసులో ఉన్నాం.
ఓకే
చంపటాక ఏంటండి ఆ దాడులు మారణాయుధాలు తీసుకుని వచ్చారండి ఆ రోజు.
తప్పే సార్, తప్పది, కరెక్ట్ అని నేను చెప్పను, తప్పది.
మారణాయుధాలు ఏంటండి, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వచ్చారు, తెలుగుదేశం కార్యాలయాల మీదకి వచ్చారు. మీరు అట్లా అంటున్నారు రమేష్ గారు. నేను గన్నవరం ఒక బీసీ వ్యక్తిగా, ఒక కల్లుగీత కార్మిక కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా, నేను ఒక సోషల్ వర్కర్ గా రాజకీయాల్లోకి వస్తే ఒక బీసీ వ్యక్తి మీద దాడి జరిగిందని చెప్పి గన్నవరం వెళ్తే నా మీద 12 సెక్షన్లు కట్టారు. 12 సెక్షన్లు మీరు చెప్పిన కట్టారు. 15 రోజులు రాజమండ్రి జైలు వేశారు. నేను చేసిన పాపం ఏంటి? బీసీ వారికి అన్యాయం జరిగిందని కేసు పెట్టాక వెళ్ళారు. అసలు నాకు ఏ పాపం తెలీదు. మరి ఇదేంటి చెప్పండి?
మీరు అలా అంటున్నారు,
కొన్ని వేల సంఘటనలు చేశారు మీరు,
నేను గురుమూర్తి
రైట్,
కొన్ని వేల సంఘటనలు చేశారు.
గారు
చంద్రబాబు నాయుడు గారి మీద ఎంత అక్రమంగా కేసులు కట్టారండి,
ఇంకా అది ఎటు నుంచి ఎటో వెళ్ళిపోతుంది. అది
లేదు లేదు ప్రసాద్ గారు కరెక్ట్, చర్చ జరగాలి.
అచ్చెన్నాయుడు గారి మీద అండి, కొల్లు రవీంద్ర గారి మీద, చింతకాయల ఐలయ్య శాస్త్రి మీద, రామకృష్ణ గారి మీద, ఏ మాత్రం తెలియని వాళ్ళ మీద మీరు కేసులు కట్టలేదు.
జరగాలి, కానీ సమయం మించిపోతుంది కదా. ఇంకా జనసేన పార్టీ వాళ్ళ వాయిస్ అనాలి.
గురుమూర్తి గారు మీరు మీ మీద కట్టారని చెప్తున్నారు కదా, మే 8వ తారీఖున అప్పటి హోంమంత్రిగా ఉన్న తానేటి వనిత గారి మీద దాడి జరిగితే పోలీసులు పెట్టిన కేసులు అటే వాళ్ళు కూడా మీ TDP వాళ్ళు కూడా కేసులు పెట్టడం జరిగింది. ఆ రోజు ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, అరెస్టులు చేశారు, అన్నీ అయిపోయినాయి. కానీ ఛార్జ్ షీట్ వేయని ఒకే ఒక కారణంతో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జూన్ 16న ఇంకా కొంతమంది పేర్లు, 7 పేర్లు యాడ్ చేసి 307 కేసు కట్టారు. అందులో నా పేరు కూడా పెట్టడం జరిగింది. మేము ఆ రోజు అక్కడ లేము.
ఓహో,
వీడియోస్ అవన్నీ కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. హైకోర్టులో ఆ ప్రూఫ్స్ అన్ని చూపించితే మాకు ఇమీడియట్ గా రిలీఫ్ వచ్చింది. మరి ఎప్పుడో మే 8వ తారీఖున జరిగిన ఇన్సిడెంట్ కి జూన్ 16న మెమో కోర్టులో మా పేర్లు యాడ్ చేసి మెమో ఎలా యాడ్ చేశారండి?
ఓకే,
మరి మీ
ఇప్పుడు
రైట్
ప్రభుత్వం తప్పులు చేయట్లేదా?
రైట్ రైట్, ఒక్క నిమిషం.
రమేష్ గారు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి.
చెప్పండి సార్.
కొన్ని వేల మందిని చంపిన పాపం కట్టుకున్నారు మీరు, దాడులు చేశారు. కానీ మేము అట్లా చెయ్యం. చంద్రబాబు నాయుడు గారు మొదటి రోజే చెప్పారు,
రైట్, చేయకపోతే మంచిదే సార్.
నేను సాక్ష్యాలతో చెప్తున్నాను సార్, మేము చెయ్యమని మీరు చెప్తున్నారు, ఇక్కడ సాక్ష్యాలతో చెప్తున్నా.
మేము చెయ్యం, మేము చెయ్యం. ఎక్కడన్నా అలాంటి సంఘటనలు ఉంటే వినండి, ఎక్కడన్నా అలాంటి సంఘటనలు ఉంటే మేమైతే తప్పు చెయ్యం.
ప్రసాద్ గారికి కూడా ఒక సాక్ష్యం పంపించా.
చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, మీరు తగాదాలకు వద్దు, మన మీద బాధ్యత ఉంది, ఆ బాధ్యతను నెరవేరుతాం. ప్రజలు మనకి మంచి మ్యాండేట్ ఇచ్చారు, వారి యొక్క ఆశల్ని మనం నెరవేర్చాలి అనే లక్ష్యంతో మేము వెళ్తున్నాం. మాకు ఎవరి మీద కక్షలొద్దు, కార్పణ్యాలొద్దు. ఎందుకంటే ఎక్కడైనా ఒకటి ఎర్ర పొరపాటు ఏదైనా ఉంటే దాన్ని అవసరమైతే గవర్నమెంట్ పరంగా చర్యలు తీసుకుంటాం. ఏమండి ఎంత దురదృష్టం చెప్పండి. మీ ఎమ్మెల్సీ గారు డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశారు.
ఇంకా అవన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకునే సార్
ఎలాంటి సంఘటనలు జరిగింది ఈ రాష్ట్రంలో?
అతని మీద
రెగ్యులర్గా.
ఈ
మర్డర్ కేసు
సరే, మరలా.
రాష్ట్రంలో ఎలాంటి
కట్టారండి.